ఏ రవి, రవి ఏడి?
ఇప్పుడే.
సార్ ఇయ్యాలి కదా సార్, తగిలే.
ఏంటి ఏంటి ఏంటి?
వచ్చారా?
ఆ,
సరే పోరా.
ఆడుతున్నారు. ఆ.
చూసుకో. రే బాల్తో కొట్టకదు రే, కొట్టేలా ఉందిరా, టచ్ చేయాలి, కొట్టద్దురా. ఆగురా ఆగురా ఆగు ఆగు ఆగు. అది 60,000.
మళ్ళీ ఏదంటే 3000 అంటాడు వాచ్. అలా ఏంది బండ? నా ఫోన్ ఆడ పెట్టొచ్చేమో.
ఎత్తవాళ్ళు ఎవరైనా.
Good defence boy. Daddy Ajay Ajay Ajay. Line cut, line cut,
Line cut, line cut.
నువ్వెందుకు అరుతున్నా? నేనేదో అన్నా అనుకో.
నాకు మ్యాచ్ తెలుసయ్యా, గేమ్ తెలుసు నాకు కూడా.
కొంచెం మీరు కూడా ప్లేయర్లే కదా.
కొంచెం అంట.
సూపర్ రే శివ, సూపర్ రా.
VSU college inter collegiate competitions sports అన్ని కూడా కంప్లీట్ చేశాము. గత డిసెంబర్ నెలలో స్టార్ట్ అయినటువంటి స్పోర్ట్స్ ఈవెంట్స్ అనేవి అంచెల వారీగా డిఫరెంట్ కాలేజెస్లో జరుపుతూ అక్కడ చాలా కాంపిటీషన్స్ కండక్ట్ చేశారు. Basketball, chess, soft ball, hand ball, best physiques అనేవి, ఫిజిక్ అనేది ఇవి వచ్చేసి జేబీ కాలేజీలో, తర్వాత విఎస్యు పీజీ సెంటర్ కావలి, DKW college women, తర్వాత SKR government degree college Gudur, VSU Nellore, ఇలాగ క్రికెట్ కూడా డిఫరెంట్ జోన్స్కి వచ్చేసి మనము గూడూరు కాలేజీలో, తర్వాత ఆత్మకూరు ఎస్ఆర్ డిగ్రీ కాలేజీలో, విఎస్యు కావలి, nellore, గూడూరు ఇలాంటి వాటిలన్నింటిలో కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాము. చాలామంది దీంట్లో పార్టిసిపేట్ చేశారు. బాస్కెట్బాల్కి అయితే మనకి 7 టీమ్స్ పార్టిసిపేట్ చేశాయి. చెస్కి 18 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. సాఫ్ట్ బాల్కి 8 టీమ్స్, తర్వాత హ్యాండ్ బాల్కి 9 టీమ్స్, బెస్ట్ ఫిజిక్కి 7 మెంబర్స్. క్రికెట్లో కూడా చాలా కాలేజెస్ జోన్ వైజ్ పార్టిసిపేట్ చేశాయి. ఇవన్నీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన తర్వాత ఈరోజు నిన్న మనం ఫైనల్ కాంపిటీషన్స్ కూడా అందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ విజేతలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ, వీటి వెనక ఉన్నటువంటి కష్టం చాలా ఉంటుంది. అందరూ ఫిజికల్ డైరెక్టర్స్, తర్వాత మా యూనివర్సిటీ వాళ్ళు చాలామంది దీనికోసం చాలా నెలలుగా వాళ్ళు శ్రమించారు. ఆ శ్రమకు తగిన ఫలితం వచ్చింది ఈరోజు. ముఖ్యంగా ఏమిటంటే ఈ VSU inter college men టోర్నమెంట్లో బాస్కెట్బాల్లో విన్నర్స్గా జేబీ డిగ్రీ కాలేజ్ కావలి వాళ్ళు, రన్నరప్గా విఎస్ యూనివర్సిటీ కాలేజ్ కావలి, చెస్లో విన్నర్స్గా Genex vision degree college Nellore, రన్నరప్గా VS university college Nellore, soft బాల్లో విన్నర్స్గా doctor SRJ degree college Atmakur, రన్నరప్గా VS university college Nellore, hand ball లో వచ్చేసి విన్నర్స్ జేబీ డిగ్రీ కాలేజ్ కావలి, రన్నరప్గా VSU university college Nellore, best physiques విన్నర్గా VSU university college Nellore, రన్నరప్గా Genex vision college Nellore. వీళ్ళందరికీ ప్రైజెస్ వచ్చాయి. సో ఈ టీమ్స్ అందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.